అయ్యప్ప నీ నామం తలచిన బ్రతుకే సుకృతము. మణికంఠ నీ దీక్షలు చేసిన మనసే పరవశము. అయ్యప్ప నీ నామం తలచిన బ్రతుకే సుకృతము. మణికంఠ నీ దీక్షలు చేసిన మనసే పరవశము. పంబావాస పందళ రాజా అయ్యప్ప దేవా, చిన్మయ రూపుడ నీవే మా చింతలు తీర్చిపోవా. అయ్యప్ప నీ నామం తలచిన బ్రతుకే సుకృతము. మణికంఠ నీ దీక్షలు చేసిన మనసే పరవశము. నలుబది రోజులు నీ దీక్షలో మేము భక్తితో నీకే పూజలు ఎన్నో చేసేము. నలుబది రోజులు నీ దీక్షలో మేము భక్తితో నీకే పూజలు ఎన్నో చేసేము. పదునెట్టాంబడియే వెలిగించి మొక్కేము. ప్రేమగ నీకే హారతులెన్నో ఇచ్చేము. అయ్యప్ప నీ నామం తలచిన బ్రతుకే సుకృతము. మణికంఠ నీ దీక్షలు చేసిన మనసే పరవశము. అయ్యప్ప నీ పాదం పట్టి నిన్నే కొలవగా, కష్టాలన్నీ తీర్చు స్వామి కరుణే చూపగా. అయ్యప్ప నీ పాదం పట్టి నిన్నే కొలవగా, కష్టాలన్నీ తీర్చు స్వామి కరుణే చూపగా. హరిహర సుతులకు గారాల పట్టివి అయ్యప్ప, కొలిచేవారిని కరుణించు మణికంఠ. అయ్యప్ప నీ నామం తలచిన బ్రతుకే సుకృతము. మణికంఠ నీ దీక్షలు చేసిన మనసే పరవశము. అయ్యప్ప నీ నామం తలచిన బ్రతుకే సుకృతము. మణికంఠ నీ దీక్షలు చేసిన మనసే పరవశము. పంబావాస పందళ రాజా అయ్యప్ప దేవా, చిన్మయ రూపుడ నీవే మా చింతలు తీర్చిపోవా. అయ్యప్ప నీ నామం తలచిన బ్రతుకే సుకృతము.